అందరికీ వందనాలు. ఈరోజు నేను ఒక పాట పాడబోతున్నాను. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు, ఆ వేషంతోనే లోకాన్నంత మోసం చేస్తారు. మారామంటూ మారామంటూ వేషం వేస్తారు, ఆ వేషంతోనే లోకం ఎంతో మోసం చేస్తారు. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. నీ జీవితం అంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి, ఆ పరీక్షలోనే పాపాలన్నీ పెరికి వేయాలి. నీ జీవితం అంతా ఒక్కొక్కసారి పరీక్ష చేయాలి, ఆ పరీక్షలోనే పాపాలన్నీ పెరికి వేయాలి. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. క్రీస్తు నామం చాటామంటూ సాక్ష్యం చెబుతారు, ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే చితకల పడతారు. క్రీస్తు నామం చాటామంటూ సాక్ష్యం చెబుతారు, ఆ సాక్ష్యం కాస్త సాగకపోతే చితకల పడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు, ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. దేవుని కొరకు పుట్టామంటూ గొప్పలు చెబుతారు, ఆ గొప్పలు కాస్త సాగకపోతే గోతిలో పడతారు. మారాలి మారాలి నీ మనసే మారాలి, ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. రోగము కొరకు దేవునికి ఎన్నో మొక్కులు మొక్కుతారు, ఆ రోగము పోతే దేవుని మాట మరచిపోతారు. రోగము కొరకు దేవునికెన్నో మొక్కులు మొక్కుతారు, ఆ రోగము పోతే దేవుని మాట మరచిపోతారు.
మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. నిలకడలేని జీవితమంతా నీలో ఉంచుకొని ఎదుటి వారికి బుద్ధులు చెప్పి తప్పులు చేస్తావు. నిలకడలేని జీవితమంతా నీలో ఉంచుకొని ఎదుటి వారికి బుద్ధులు చెప్పి తప్పులు చేస్తావు. మారాలి మారాలి నీ మనసే మారాలి. ఆ మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది.